ముందుగా ప్రభు అయిన దేవాది దేవునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆత్మీయ సోదరులందరికీ క్రీస్తు పేరిట వందనాలండి. ప్రతిరోజు మరి ఈ కార్యక్రమం జరగడానికి కారకులైనటువంటి సోదరులు రాజశేఖర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఆ, ఈరోజు మన యొక్క జీవితం మరి ఎలా ఉండాలనేది యేసుక్రీస్తు వారు మనకు చెప్పారు. దాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. క్రైస్తవ జీవితం ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, మరి ఆ జీవితం సారవంతమైనదిగా ఉండాలనేది ప్రభు వారు మనకు తెలియజేశారు. కనుక మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనంలో ఆయన చెప్తున్నటువంటి ఒక మాటను మనం ధ్యానిద్దామండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనంలో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరీ దేనికి పనికిరాదు. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ మాటను మనం గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పులో ఉప్పే నిస్సారం అయిపోతే అది దేని వలన సారం పొందును అంటున్నాడు. చూడండి, నీటిలో వేసే వేస్తే కరిగిపోయేటటువంటి ఉప్పుతో పోలుస్తున్నాడు దేవుడు. ఉప్పు యొక్క సారాన్ని తెలియజేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. మన ఆధ్యాత్మిక జీవితం ఏ విధంగా ఉండాలనేది ఆయన చెప్తున్నాడంటే, ఉప్పు, మరి ఉప్పులో ఉన్నటువంటి ఆ గుణాలను మనం పరిశీలన చేసినట్లయితే మనం ఎల్లప్పుడూ మరి ఉప్పు లేనిదే మనం తినే ప్రతి పదార్థంలోనూ ఉప్పు ఉండాలి. ఉప్పు లేకపోతే మనకి రుచి అనేది తెలియదు. మనం సాధారణంగా వాడేటటువంటి ఒక వస్తువుతో దేవుడు పోల్చాడు. ఉప్పు మనుషులకు ఎంత అవసరమో ఆ అవసరతనే మనకి గుర్తు చేస్తూ, మీరు ఉపయోగకరంగా ఉండాలి తప్ప ఉపయోగం లేని వారుగా ఉండకూడదనేది ఆయన చెప్తున్నటువంటి మాట. కనుక ఉప్పులో ఉన్నటువంటి ఒక గుణాన్ని జ్ఞాపకం చేస్తూ మన జీవితం కూడా సారవంతమైన జీవితంగా ఉండాలనేది యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నట్లుగా ఇక్కడ చూస్తున్నాం. ఆత్మీయ సోదరులు, మనందరం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆయన చెప్తున్నటువంటి మాటలో మనము ఈ లోకానికి ఉప్పుగా ఉపయోగపడాలట. ఉప్పులా ఉప్పు ఎంత ఉపయోగపడుతుంది అనేది మనం ఆలోచించగలిగితే, ఉప్పు అన్ని పదార్థాలకి ఉపయోగపడుతుంది. ఉప్పు నిలవ ఉండేటటువంటి ఒక వస్తువుని నిలవ ఉంచాలంటే అది ఉప్పులో ఊరేస్తేనే ఆ పదార్థం నిలవాగుతుంది. మరి ఉప్పులో మంచి అయోడిన్ ఉందని, ఉప్పు ఆ పదార్థం నిలవ ఉంచగలదని రకాలుగా ఉపయోగిస్తారు. మరి మీకు తెలుసో తెలీదో కానీ ఆ పూర్వం మన నా చిన్నతనంలో ఆ గడ్డిని కూడా ఉప్పుతో నిలవేసేవారు. గడ్డి వాములు అంటారు కదండి, ఆ గడ్డిని కూడా ఉప్పుతో నిలవేసేవారు. ఒక పదార్థం నిలవై ఉండాలంటే దాన్ని ఉప్పు వేసి ఆ నిలవ ఉంచితే నిలవాగుతుంది. అంటే ఉప్పు అనేది చాలా ఉపయోగకరం అనేది మనుషులకి అర్థమైంది. ఉప్పు లేనిదే మనకి రుచులు తెలియవు. అలాగని ఉప్పు అధికంగా వాడకూడదు, అలాగని ఉప్పు లేకుండా వాడకూడదు. కనుక ఉప్పులో ఉన్నటువంటి గుణాన్ని జ్ఞాపకం చేస్తూ మీరు ఈ లోకానికి ఉప్పు అయి ఉన్నారనేది ఆయన జ్ఞాపకం చేస్తారు. మరొక సందర్భాన్ని కూడా మనం ఆలోచించినట్లయితే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మార్కు గారి సువార్త, మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయంలో ఆ తొమ్మిదవ అధ్యాయము యాభై వచనంలో కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి ఒక మాటను జ్ఞాపకం చేస్తుంది. ప్రభు చెప్తున్నటువంటి మాటను మనం గమనించినట్లయితే ఆయన మరొక మాట మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో ఆయన తెలియజేస్తూ, ఉప్పు మంచిదే గాని ఉప్పు నిసారమైన ఎడల దేని వలన మీరు దానికి సారం కలుగజేతురు అని చెప్తూ, ఉప్పు సారము గలవారై ఉండినే ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండ ఉండుడని చెప్పారు. చూడండి, యేసుక్రీస్తు వారి శిష్యులతో చెప్తున్నటువంటి మరొక సందర్భం ఏంటంటే, ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారం కలుగజేతురా? ఉప్పు మంచిదే, కానీ ఉప్పులో సారవంతమైనటువంటి గుణం లేకపోతే, అంటే ఉప్పులో ఉన్న గుణానికి జ్ఞాపకం చేస్తున్నారు చూడండి. ఆ ఉప్పు వల్ల కలిగే సారం లేకపోతే ఆ ఉప్పు దేనికి పనికిరాదు. కనుక మీలో మీరు ఉప్పు సారం గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండండి అని చెప్తున్నారు. ఉప్పు ఎలాగైతే అన్నిటిలో ఉపయోగపడుతుందో అలాగే మన ఆధ్యాత్మిక జీవితం అందరికీ ఉపయోగపడాలి, అందరికీ ఉపయోగపడాలి, కేవలం మనకు మాత్రమే కాదు కానీ అందరికీ ఉప్పు ఎలాగైతే అన్ని విధాలుగా ఉపయోగపడుతుందో మన జీవితం కూడా అందరికీ ఉపయోగకరంగా ఉండాలనేది ఆయన చెప్తున్నాడు. కనుక ఉప్పులో సారం లేకపోతే అది దేనికి పనికిరాదని చెప్తూ, ఉప్పు వలె మీరు సారము కలిగి ఒకరిలో ఒకరు ఒకరికొకరు సమాధానంగా ఉండండి, సమాధానం సమాధానం కలిగి ఉండండి అని చెప్తున్నాడు. అంటే ఉప్పుకి సారవంతం లేకపోతే అది మనుషులు తొక్కి పాడవేయటానికి తప్ప దేనికి ఉపయోగపడదు. ఉప్పులో సారం గుణం ఉంది కాబట్టి అది మనుషులందరికి ఉపయోగపడుతుంది. కనుక మీరు ఈ లోకానికి ఉప్పు అయి ఉన్నారని చెప్తూ, మీరు మీలో మీరు ఒకరికొకరు సమాధానం కలిగి ఉండి సారవంతమైన జీవితం జీవించండి, మీ సమాధానం అందరికీ ఉపయోగకరంగా ఉండాలి అనేది ఆయన అక్కడ ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఆ శిష్యులతో మాట్లాడు. అందుకని మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు యొక్క గుణాలు మనకి చాలా తెలుసు. ఉప్పులో మండే గుణం ఉందని, ఉప్పులో రుచిగల గుణం ఉందని. మరి ఉప్పు లేని పదార్థాలు మనం సాధారణంగా తినలేము. ప్రతి దాంట్లో ఉప్పు ఉండాలి. మరి కూర ఎంత చక్కగా వండుకున్నా అందులో కొద్దిగానా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు లేకపోతే దాని రుచి అనేది మనకు తెలియదు. కనుక ఉప్పు మనుషులకి ఎంత ఉపయోగమో దేంతో పోలుస్తున్నాయంటే సారం, సారవంతంగా ఉండాలనేది ఆయన మనకు తెలియజేస్తున్నాడు. మరొక సందర్భంలో ఆయన మాట్లాడుతూ లూకా గారు సువార్తలు కూడా లూకా సువార్తలు కూడా ఆయన పద్నాలుగో అధ్యాయము, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఆ పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం చదువుతానండి. ఆ ప్రకారమే మీలో తనకు ఆ ముప్పై నాలుగో వచనం, లూకా సువార్త ముప్పై నాలుగో వచనంలో, ఉప్పు మంచిదే గాని ఉప్పులో సా ఉప్పు నిసారమైతే దేనివలన దానికి సారం కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు కనుక దాన్ని బయట పారవేయుదురు. వినుటకు చెవులు గలవాడు వినుగాకని మరలా వారితో చెప్పాను. కూడా మనం చూసినట్లయితే ఉప్పు గురించి మాట్లాడుతూ, ఉప్పు మంచిదే గాని ఆ ఉప్పులో సారవంతమైనటువంటి గుణం అనేది లేకపోతే ఆ ఉప్పు అనేది దేనికి పనికిరాదు. దేనికి ఆ దానికి సారం కలుగును? దేని వలన దానికి సారం కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు కనుక బయట పారవేయుదురు అంటున్నాడు. చూడండి, ఉప్పు అంటే భూమికి కూడా ఉప్పు అవసరం అన్నట్టుగా మనకు తెలియజేస్తుంది వాక్యం. యేసు యేసుప్రభు వారు చెప్తున్నటువంటి మాటను మనం ఆలోచించగలిగితే భూమికి కూడా ఉప్పు అవసరం, అలాగే ఎరువుల్లో కూడా ఉప్పు వాడతారు అంటున్నాడు. అంటే ఉప్పు ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారు చూడండి. ఉప్పును మనం అంత తేలిగ్గా చూస్తామంటే ఆ ఉప్పే కదా అనుకుంటాం. ఈరోజు మరి వ్యవసాయ రంగంలో ఎరువు ఎరువులు ఎరువు వేసేటటువంటి పదార్థంలో కూడా ఉప్పు వాడతారు అనేది మనం చూస్తున్నాం. మన రైతులు వాడేటటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో అందులో అంటే ఉప్పు కలిపితే భూమికి సారవంతమైనటువంటి ఆ పంటనిస్తుంది. చూడండి, ఎరువుల్లో కూడా ఉప్పు అనేది వాడతారు అనేది అక్కడ మనకు అర్థమవుతుంది. అంటే ఉప్పు అన్ని అన్ని విధాలుగా ఉపయోగం, ఉప్పు అనేది చాలా అవసరం కనుక ఆ ఉప్పు లోకానికి, లోకంలో ఉన్న మనుషులకు ఎంత అవసరం ఉపయోగపడుతుందో, ఆ ఉప్పులోనే సారం లేకపోతే అది మనుషులకి పనిచేయదు, ఇటు ఎరువులకి పనిచేయదు, అలాగే భూమికి కూడా పనిచేయదు అన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ పనికిరాని వస్తువు దేనికి వాడతారు చెప్పండి? దేనికి వాడరు. కనుక అది అన్ని అన్ని విధాలుగా అన్నిటికి పనికొస్తుంది కాబట్టి అన్నిటికీ ఈరోజు ఉప్పుని అన్ని రకాలుగా వాడుతున్నారు. ఇటు ఎరువులకైనా, ఇటు భూమి వ్యవసాయం చేసేటటువంటి మరి రైతులు భూములకి చాలా మంది ఉప్పుని తెచ్చి కొబ్బరి చెట్ల చుట్టూరు పోస్తారు. ఎందుకంటే ఉప్పు మంచిది కాబట్టి, దానివల్ల మంచి పంటలు దిగుబడి వస్తాయి కాబట్టి.
చాలా మంది ఉప్పు అన్నిటిలో వాడతారు, సాల్ట్ కూరల్లోను అన్నిటిలో, ఈ ప్రతి తినేటటువంటి పదార్థాల్లో, స్నాక్స్ లోను అన్నిటిలో ఉప్పు కలుపుతారు. ఆ ఉప్పు లేకపోతే దానికి రుచి రాదు, సారం ఉండదు అనేది. క్రీస్తు వారు మన ఆధ్యాత్మిక జీవితాన్ని దేంతో పోలుస్తున్నాడంటే ఉప్పుతో పోలుస్తున్నారు. మీరు ఈ లోకంలో ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు మంచిదే గాని ఆ ఉప్పులో సారం అనేది లేకపోతే అది మనుషులకి గాని భూమికి గాని దేనికి పనికిరాదు. గనక ఉప్పులో సారం ఉంది గనక మీలో కూడా మీరు సమాధానం కలిగి మీరు ఉప్పు అయి ఉండండి. ఉప్పులో మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా అలాగా ఇతరులకు ఉపయోగకరమైనటువంటి జీవితం కలిగి ఉండాలనేది యేసుక్రీస్తు వారు చక్కగా తన శిష్యులకు నేర్పించినటువంటి బోధ. ఇది మనకి కూడా వర్తిస్తే ఒక క్రైస్తవులుగా సహోదర ప్రేమ కలిగి ఒకరినొకరు సమాధానం కలిగి, ఉప్పు ఎలాగైతే అందరికీ రుచికరంగా ఉంటుందో మన కూడా మన జీవితాలు కూడా మన ఆధ్యాత్మిక జీవితం కూడా అందరికీ కూడా మరి రుచిగలదిగా, అది మనుషుల చేత గాని త్రొక్కబడలేనిదిగా ఉండాలనేది యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ఉప్పులో సారం లేకపోతే అది బయట పారవేయడానికి తప్ప ఎందుకు ఉపయోగపడదు అని చెప్తూ మన జీవితంలో కూడా సారవంతమైనటువంటి జీవితం, సమాధానకరమైనటువంటి జీవితం ఒకవేళ లేకపోతే మనము కూడా ఎందుకు పనికిరానటువంటి వారుగా ఆయన పోలుస్తున్నాడు, ఉప్పుతో పోలుస్తున్నాడు. ఉప్పులో సారం లేకపోతే ఎలా పనిచేయదో మనలో కూడా ఉప్పుగా సారం కలిగి లేకపోతే మన జీవితాలు కూడా పనికిరావన్నట్టుగా ఆయన మాట్లాడు. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకోగలిగితే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటలు, ఆయన శిష్యులతో మాట్లాడినటువంటి మాటలు, అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొలసీ సంఘానికి పత్రిక రాస్తూ ఆయన మాట్లాడినటువంటి ఒక సందర్భాన్ని కొలసీ సంఘంలో ఉన్నటువంటి పరిశుద్ధులకు భావాన్ని చూద్దాం. కొలసి పత్రిక ఆ కొలసి పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం నుంచి చూస్తే, సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలి వెలుపటి వారి ఎడల, అంటే సంఘానికి వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకోండి. ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీకు తెలుసు, మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగాను ఉండనీయుడి అంటున్నాడు. చూడండి, ఇక్కడ ఎంత మంచి మాటను జ్ఞాపకం చేస్తున్నాడంటే, అంటే సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుచు. ప్రతి మనుషునికి ఎలాగో మనం ఆ సమాధానం అంటే ప్రత్యుత్తరము ఇవ్వలేనో, సమాధానము కలిగి ఉండవలెనో అది మీరు తెలుసుకున్నటకే మన సంభాషణట ఉప్పు వేసినట్లు రుచిగా, ఎల్లప్పుడూ రుచిగా ఉండాలట మన సంభాషణ. అంటే మన ఆధ్యాత్మిక సంభాషణ కూడా సంఘానికి వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి, వాక్యానుసారమైనటువంటి జ్ఞానం, క్రీస్తు జ్ఞానము కలిగి, ప్రేమ కలిగి, సమాధానము కలిగి, మన యొక్క సమాధానం ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉప్పు వేసినట్లుగా రుచి కలిగి ఉండనివ్వండి, రుచి కలిగి కృపాసహితముగా ఉండనియండి అని ఒక ఉప్పు అనే పదార్థంతో మన ఆధ్యాత్మిక జీవితాన్ని పౌలు గారు పరిశుద్ధులకు ఉపమాన భావంగా పోలుస్తున్నాడు. ఉప్పు అనేటటువంటి భావంతో, అంటే ఉప్పులో ఏ గుణం ఉంది? రుచిగల గుణం. ఉప్పు వల్ల ఒక వస్తువు ఉపయోగపడేటట్టుగా ఉంటే తప్ప వస్తువును పాడు చేయదు. కనుక ఉప్పు ఎంత అవసరమో ఈరోజు మనం అందరము మన యొక్క దినచర్యలో అన్ని పదార్థాల్లో ఎలా ఉపయోగించుకుంటున్నామో, మన ఆధ్యాత్మిక జీవితం ఈ భూమి మీద బ్రతికినంత కాలం దినదినము కూడా మనం ఉప్పు వలె ఉప్పు వలె ఎల్లప్పుడూ రుచిగా ఉండాలి తప్ప అది పనికిరాని వస్తువుగా మన జీవితం ఉండకూడదు అనేది లేఖనం తెలియజేస్తుంది. ఒకవేళ ఉప్పులో సారం లేకపోతే అది దేనికి పనికి రాకుండా మనుషుల చేత తొక్కబడితే విసర్జించబడితే అని పోలుస్తూ, అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో మనము లేనటువంటి జీవితం ఈ భూమి మీద జీవిస్తే అది పనికిరాని జీవితం అన్నట్టుగా పోలుస్తున్నాడు. మనందరికీ తెలుసు, లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఒక యజమానుడు తోటమాలితో మాట్లాడుతున్నటువంటి మాట మనందరికీ తెలుసు. ఈ చెట్టు నేను మూడేండ్ల బట్టి దీన్ని ఫలాలు ఫలించట్లేదు, దీన్ని తీసేయమన్నప్పుడు ఆయన దానికి ఇంకా ఎరువేసి ఈ సంవత్సరానికి కూడా ఉండే అని అడుగుతున్నట్టుగా మనం చూస్తాం. ఆ ఉపమానంలో భావం చూడండి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నటువంటి మన జీవితాల్ని కాపాడడం కోసం ఆయన మనల్ని ఇంకా ఈ భూమి మీద ఎందుకు ఉంచుతున్నాడంటే మనల్ని వాక్యం అనే ఎరువుతో పెంచడానికి ఇంకా మనల్ని భూమి మీద ఉంచుతున్నాడు. కనుక మన ద్వారా ఫలాలు కావాలి. ఉప్పు వల్ల అందరికీ ఎలా రుచిగల ఆ రుచినిస్తుందో, అలాగే ఎరువు ఎరువులో కలిసి అందరికి ఎలా ఫలాలను ఇస్తుందో, భూమిలో కలిసి భూమి ద్వారా వచ్చేటటువంటి ఉపయోగం ఎలాగైతే ఉపయోగపడుతుందో, అలాగే మన ఆధ్యాత్మిక జీవితం అన్ని విధాలుగా ఉపయోగపడాలి, సమాధానకరమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. అలాగే మన యొక్క సంభాషణ వారి సంఘము వెలుపట ఉన్న వారికి కూడా ఎలా ఉండాలట? ఆ ఉప్పు వేసినట్లుగా ఎల్లప్పుడూ రుచిగలదిగా ఉండనివ్వండి అని తెలియజేస్తాడు. ఆత్మీయ సోదరులు మనందరము మరి మరి ఇట్టి రీతిగా యేసుక్రీస్తు వారు మన జీవితాలు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడో ఆ విధంగా మనం ఉండగలిగితే ఆయన మనకి ఏమి ఇవ్వడానికి సిద్ధపరిచాడో అవి మనం పొందుకోవడానికి అర్హత కలిగి ఉంటాం. కనుక మన ఆధ్యాత్మిక జీవితం మరి ఒక నిత్య అవసరం వాడుకున్నటువంటి ఒక ఉప్పుతో పోల్చాడు కనుక మన జీవితం ఎల్లప్పుడూ ఎలా ఉండాలట? రుచి కలదిగా, రుచి కలదిగా ఉండాలి. కనుక ఉప్పు అన్ని పదార్థాల్లోకి ఎలాగైతే రుచిగా పనిచేస్తుందో మన ఆత్మీయ జీవితం ఇతరులకి ఉపయోగపడేలా ఉండాలి తప్ప మన యొక్క, అందుకనే అంటున్నాడు, ఎందుకంటే దేవుని నామం ఘనపరచబడాలంటే మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టే ఉంటది. ఈ లోకంలో మనం ఎలాగైతే బ్రతుకుతున్నామో మన బ్రతుకంతా కూడా దేవునికి నామానికి ఘనత తెచ్చి తెచ్చే బ్రతుకుగా ఉండాలంటే ఉప్పు ఎలాగైతే అన్ని విధాలుగా ఉపయోగపడుతుందో మన ఆధ్యాత్మిక జీవితం అందరికీ ఉపయోగకరంగా ఉండడం కోసం యేసుక్రీస్తు వారి మాటలు ఉపమాన భావంగా తెలియజేశారు. కనుక మరి ఉప్పు ద్వారా తెలియజేసినటువంటి చక్కటి మాటలను బట్టి మన జీవితం అలా ఉండాలని ఆత్మీయ సోదరులు అందరూ గమనించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కొద్ది మాటలు ప్రభువు మన ఆత్మీయ జీవితంలో ఫలింపు చేయనుగాక. చిన్న.